గారు నమస్తే సుధీర్ అన్న భద్రసు శ్రీకాళహస్ అన్న అన్నా సుధీర్ అన్నా నేను రిక్వెస్ట్ చేస్తాను అందరూ ఇక్కడ పొద్దులి ఉన్నాము అన్నా మీకు ఇమ్మీడియట్ గా ఎస్కోట్ అరేంజ్ చేస్తాము మీరు ఐదు మంది మీరు ఐదు మందికి ఎక్కువ రావద్దు మేము పంపిస్తామన్నా ఎస్పీతో మాట్తాము ఎప్పుడు ఎస్పీతో మాడుతాము మీరు పంపిస్తాము మీరు ఇంటి మీరు ఇంటికాడు ఉన్నారా మీరు మీరు ఇంటికాడు ఉన్నారా మీరు విఆర్ సెండింగ్ ఎస్ కార్డ్ ఇమీడియట్లీ పిక్ యూ అకమ్ మేము పంపిస్తాము మీరు రండి మీరు వచ్చిన తర్వాత చూసుకోవాలి ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం మీరు రాలే కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్న ఎక్కడ చుట్టుపక్కల పోలీసులు లేరు కదన్నా మాకు అర్థమైంది అదే పోలీస్ వాళ్ళు అయితే చుట్టుపక్కల పెట్టలే దట్ ఈస్ బీన్ ఇన్ఫర్మేషన్ గివెన్ టు అన్నా మీకు ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడి పంపిస్తామన్నా ఎస్పీ రావట్లే కానీ మీకు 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 బెస్ట్ కార్డ్ ఇప్పుడు ఓకేనా ఓకే రైట్ పంపిస్తాను ప్రజా ప్రజాప్రతినిధులు వాళ్ళతో పాటు కావచ్చు వాళ్ళ జన్ కావచ్చు వాళ్ళకు సంబంధించిన కేవలం కొద్ది మందితోటే రావాలా వచ్చి వాళ్ళు చూసుకెళ్ళచ్చు అనే విషయం మనం వాళ్ళకి తెలియజేయడం జరిగింది సో అదే విషయంగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేస్తాం ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కూడా వాళ్ళు కూడా ఎవరు రావాలని దాని గురించి చెప్పడం జరిగింది సో దాని గురించి ప్రస్తుతం మనం బందోబస్తు చేసుకుని చూస్తాం హౌస్ అరెస్ట్ అనేది లేదు వాళ్ళు వెళ్ళొచ్చు అనే విషయం వాళ్ళకి మొదటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా చెప్తున్నాము అయితే వెళ్ళే విషయంలో వాళ్ళు ఒక్కరే రావాలి ఒక వేరే వాళ్ళు ఉంటే అంటే లాండ్ ఆర్డర్ సిట్యుయేషన్ ఉండొచ్చు అటువంటి 26 సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒకరే రావాలని చెప్పి వాళ్ళని సూచించడం జరిగింది. పోలీసులు అడ్డుకున్నారు దురుసుగా ప్రవర్తించారు బొమ్మ అది వాస్తవం కాదు. పోలీస్ ఎక్కడా కూడా దురుసుగా ప్రవర్తించలేదు. ఇదొక కదా ఇవన్నీ కేసు అన్నట్టాలా అన్ని గురించి లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం ఎక్కడా కూడా పోలీస్ పొరపాటు కూడా ఎవరటో కూడా దుర్సిగ ప్రవర్తించలేదు కేవలం మనం వాళ్ళకి ఉన్న లాండ్ ఆర్డర్ సిట్యుయేషన్ గురించి వాళ్ళకి అప్రైజ్ చేస్తాం వాళ్ళకి సెన్సిటైజ్ చేస్తాం చేసి పోలీస్ కి సహకరి కేవలం వారు వారితో పాటు ఎంపీ గురుమూర్తి గారు వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఇద్దరే రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం పోలీసులు బయట రానివ్వకుండా అడ్డుకున్నారు అసలు కనీసం కాలు కూడా చెప్పి అధికార పార్టీకి సంబంధించి అనేక మంది నాయకులు ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది కార్యకర్తలు కూడా పంపించారు వాళ్ళు మాత్రం అనుమతించలేదు అనేది ప్రధానంగా నిజానికి చాలా మందిని మనం స్క్రీన్ చేశాం ఇక్కడ కూడా గోశాలలో కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసి కేవలం అధికార ప్రతినిధుల వరకే లోపల పంపించడం మీరు కూడా చూశారు సో వాళ్ళకైనా కూడా అదే చెప్పడం జరిగింది వాళ్ళకు కూడా అదే అంటే దీని మీద సంబంధించి మనకు ఒక ఫిర్యాదు వచ్చింది దాని మీద మన లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం దాని మీద దాని ప్రకారం వచ్చే ఒపీనియన్ బట్టి మనం ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం ఇన్సిడెంట్ గురించి ఇంకా మనకేం రాలేదు శాంతి భద్రత మాత్రం పోలీసులు కేవలం కేవలం శాంతి భద్రతల దృశ్యాన్ని అందరికీ తెలిసిందే ఇప్పుడు వాటి దృష్టిలో పెట్టుకునే మనం ఎంతమంది వస్తే బాగుంటదని సూచించడం జరిగింది దానికి సంబంధించి అధికార పార్టీ వాళ్ళు కూడా వాళ్ళకి కొద్ది మందితో రావడం జరిగింది వాళ్ళు కూడా మనం అదే విజ్ఞప్తి చేస్తాం అంటే ఎంతమంది ఉన్నారు సార్ వైసీపీ కార్యకర్తలు మీరు అయితే వ్యక్తిగత సెక్యూరిటీ మాత్రం తీసుకురావాలి ఒకరే రావాలని చెప్పి మీరు చెప్పడం జరిగింది సూచించారు జాగ్రత్తలు అంటే చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు కదా ఉన్నారు ఒక ఇరవై ముప్పై మంది నలభై మంది ఉన్నారు బైక్లు కూడా పెట్టుకొని ఉన్నారు సో అవన్నీ వద్దనే మనం వాళ్ళు చెప్తున్నాం దాని గురించి వాళ్ళు మమ్మల్ని పంపించాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు మీతో ప్పటి నుంచి చాలా విచారణ జరుగుతుంది అది అది ఇప్పుడు రోమర్ల కన్సల్టేటీగా వాళ్ళు చాలా